ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఐదవ తేదీ అనగా మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి ఏకాదశి, ఆగస్టు నాలుగవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తదుపరి తేదీ శుక్లపక్షం ద్వాదశి ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి ఆగస్టు ఆరవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ ఆగస్టు నాలుగవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం మూల ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఆగస్టు ఆరవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. కరణం విష్టి ఆగస్టు నాలుగవ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషంల నుండి ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. భవ ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. బాలవ ఆగస్టు ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి ఆగస్టు ఆరవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. ఇవండి ఇవాళ పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ రోజు స్నేహితులలో ఒకరు శత్రువులుగా మారే అవకాశం ఉంది. అసూయపడే వారి నుండి మరియు గొడవలు పడే మనస్తత్వం గల వారి నుండి ఈ రాశివారు ఈ రోజు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. కష్టపడి పనిచేయవలసిన రోజుగా చెప్పవచ్చు. కష్టపడి పనిచేస్తే అనుకున్న స్థానాన్ని సంపాదించగలరు. భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకునేవారు కొంచెం జ్ఞానం కలిగిన వారిని ఎంచుకోవలసి ఉంటుంది. పెద్ద పెద్ద రిస్క్లను తీసుకోకుండా ఉంటే మంచిది. వృత్తిపరంగా ఎప్పటి నుండో వాయిదా పడుతున్న కొన్ని పనులు ఈ రోజు నెరవేరే అవకాశం ఉంది. కీలక వ్యవహారాల్లో ప్రణాళికలు సత్ఫలితాలను ఇస్తాయి. రోజంతా కూడా వ్యక్తిగత కార్యకలాపాల్లో కొంచెం బిజీగా ఉంటారు. సామాజిక వర్గం పెరుగుతుంది. ఏదైనా ఒక వ్యక్తిగత సమస్య మిమ్మల్ని కొంత ఆందోళనకు గురి చేస్తుంది. అయితే పరధ్యానంలో ఉండే మీ మనస్సును మీరు నియంత్రించుకోవలసి ఉంటుంది. కొంత సమయాన్ని ఏకాంతంగా గడపాల్సి ఉంటుంది. అప్పుడు మీ మనసు కుదుటపడే అవకాశం ఉంటుంది. ఉన్నత అధికారులతోనూ మరియు గౌరవనీయమైన వారితోటి సంబంధాలను కొనసాగించడం వలన మీ వ్యాపారానికి అది ప్రయోజనకరంగా ఉంటుంది. మంచి మంచి కాంట్రాక్ట్లను మరియు ఆర్డర్లను కూడా మీరు పొందే అవకాశం లేకపోలేదు. వైవాహిక సంబంధంలో కొనసాగుతున్న కొన్ని సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన కుటుంబం పైన ప్రతికూల ప్రభావాన్ని చూపకుండా ఉంటాయి ఆ సమస్యలు. ప్రస్తుత వాతావరణం కారణంగా ఈ రాశి వారికి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ముఖ్యంగా మహిళలకు. దీనితో పాటు దగ్గు, జలుబు, జ్వరం వంటివి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే గొంతు నొప్పి కొంచెం తీవ్రంగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. రోగనిరోధక శక్తిని బలంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. వాహనాన్ని కొనుగోలు చేయాలి అని ఆలోచన చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. ఒంటరిగా నివసించేవారు లేనిపోని సంబంధాల కొరకై తొందరపడటం మానుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఈ రోజు తమ పనిపై పూర్తి శ్రద్ధను వహించాలి. ఏదైనా ఒక కారణం చేత అధికారుల నుండి మందలింపులు వినే అవకాశం కూడా ఉంది. ఈ రాశివారు ఈ రోజు అపవాదాలకు సైతం గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శత్రువుల పట్ల జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండవలసిన సమయం. ఈ రాశివారు ఈ రోజు అపవాదాలకు సైతం గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు ప్లాస్టిక్ సామాన్లకు సంబంధించిన వ్యాపారస్తులు మరియు ఇనుము వ్యాపారస్తులు తమ పదోన్నతులపైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కొన్ని విషయాలపై ఖర్చు చేయవలసి రావచ్చు. ఈ రోజు లాభదాయకంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా దొరికే ప్రతి అవకాశాన్ని కూడా లాభదాయకంగా మార్చుకునేటందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. సహనాన్ని, ఓర్పును కలిగి ఉండవలసిన రోజు. ముఖ్యంగా ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు తమ వ్యాపార కార్యకలాపాలను మరియు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకూడదు. లేదంటే దీని ద్వారా కొన్ని సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మీ మానసిక స్థితిని స్థిరంగా ఉంచుకోవటం అనేది చాలా ముఖ్యమనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రముఖ వ్యక్తులను కలవటం ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన యువత మరియు విద్యార్థులు జాగ్రత్తగా ఉండవలసిన సమయం. ఈ రోజు ఈ రాశివారు కుటుంబంతో కలిసి షాపింగ్ చేసేటందుకు కాస్త సమయాన్ని వెచ్చిస్తారు. కుటుంబ సభ్యులతో మరియు వ్యక్తిగత కార్యకలాపాల్లో సైతం ఈ రాశివారు ఈ రోజు బిజీగా ఉంటారని చెప్పవచ్చు. సన్నిహితులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తులకు మరియు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఆర్థిక లాభాలు ఉంటాయి. మానసిక ఆనందం కలిగే అనేకమైన సంఘటనలు ఈ రోజు చోటు చేసుకుంటాయి. ఈ రాశికి సంబంధించిన వారి సంతానం చదువుల కోసం ఎక్కడికైనా బయటకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల సూచనలు పై అధికారులు ఇష్టపడినప్పటికీ కూడా కొన్ని విషయాలకై మాత్రం పై అధికారుల చేత మందలింపులు వినక తప్పదు. ఈ రోజు ఉత్తర దిశగా కాకుండా తూర్పు దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ఈ రోజు ప్రయాణాలు చేయటం అంత అనుకూలం కాదు. కొన్ని సమస్యలు, చిక్కులు, చికాకులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బయలుదేరే ముందు చిన్న బెల్లం ముక్కను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన వీటి అన్నింటినీ కూడా అధిగమించి ప్రయాణాల యందు సత్ఫలితాలను పొందవచ్చు. మంగళవారానికి గ్రహాధిపతి కుజుడు మరియు కేతువు. కుజుని యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు కేతువు యొక్క అధిష్టాన దైవం శ్రీ విఘ్నేశ్వరుడు మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి మంగళవారం నాడు కుజుని అనుగ్రహం కొరకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలను దర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించాలి. అదేవిధంగా కేతువు యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలు వినాయకుని దేవాలయాలను కేతుకాలంలో అనగా యమగండ కాలంలో దర్శించి గణపతి స్తోత్రాలను పఠించాలి. ఈ రోజు కొత్త పనులకు గాని ప్రయాణాలకు గాని అంత అనుకూలం కాదు. ఈ రోజు గ్రహ బలం కొరకు ఎరుపు, మెరూన్ మరియు గోధుమ రంగు దుస్తులను అనగా బ్రౌన్ రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అకారణంగా గొడవలు పెరగడంతో పాటు అనుకోని అపాయాలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు లోహాలు, ఔషధం, అగ్ని, విద్యుత్, క్రీడా కార్యకలాపాల పనులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ రోజు కేతువు యొక్క అనుగ్రహం కొరకు ఓం కేతవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కుజుని యొక్క అనుగ్రహం కొరకు ఓం రుద్రాయ నమః అనే మంత్రాన్ని కానీ లేదా ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని కానీ వీలైనన్ని ఎక్కువ సార్లు స్మరించుకోవటం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.